పవన్ కళ్యాణ్ అనే పేరు చెప్పగానే ఆ పేరుకు ముందు పవర్ స్టార్ వచ్చి యాడవుతుంది. మెగాస్టార్ చిరంజీవి ఎంత ఫేమస్ అయ్యాడో పవన్ కళ్యాణ్ పవర్ స్టార్గా అంతే ఫేమస్ అయ్యాడు. పవన్ ఎనర్జీకి పవర్ స్టార్ బిరుదు పర్ఫెక్ట్గా సూట్ అయింది. అయితే పవన్ కళ్యాణ్కి ఈ బిరుదు ఇచ్చింది ఎవరు? అసలు ఎప్పటి నుంచి పవన్ కళ్యాణ్ను అభిమానులు పవర్ స్టార్ అని పిలుస్తున్నారన్న ప్రశ్నలకు పోసాని కృష్ణమురళి సమాధానం ఇచ్చాడు. పవన్ కళ్యాణ్కు పవర్ స్టార్ బిరుదు ఇచ్చింది తానేనని ఆయన ధృవ రిలీజ్ ఫంక్షన్లో వెల్లడించాడు. ఈ వేడుకలో అభిమానులు పవర్ స్టార్ నినాదాలతో హోరెత్తిస్తుండగా పోసాని ఈ విషయం వెల్లడించాడు. సీనియర్ డైరెక్టర్ ముత్యాల సుబ్బయ్యకు పోసాని ఆస్థాన రచయిత అన్న సంగతి తెలిసిందే. సుబ్బయ్య దర్శకత్వంలో పవన్ గోకులంలో సీత సినిమా చేశాడు. ఆ సినిమా సందర్భంగానే తాను పవన్ కళ్యాణ్కు పవర్ స్టార్ అనే బిరుదు ఇచ్చానని, పవన్ నిజంగానే ఆ బిరుదుకు సార్థకం చేసుకున్నాడని పోసాని అనడంతో అభిమానుల ఆనందానికి అవధుల్లేవు. ఈ వేడుకలో మెగా హీరోలు రామ్ చరణ్, అల్లు అర్జున్ల మీద ప్రశంసలు కురిపించాడు పోసాని. మెగాస్టార్ చిరంజీవి కొడుకైనప్పటికీ చరణ్ ఎంతో కష్టపడతాడని, అతని కష్టం అసామాన్యమైనదని పోసాని అన్నాడు. బన్నీ టాలీవుడ్లో నెంబర్ 1 డాన్సర్ అని పోసాని కితాబిచ్చాడు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.